బులెటిన్ లో బ్రేకింగ్ చూస్తున్నాం. గుంటూరు జిల్లా తెనాలిలో alapati rajendraprasad కు అక్కడి మహిళలు జలకిచ్చారు. కృష్ణ బలిజ ఆత్మీయ సభలో సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన మహిళలపై టీడీపీ కార్యకర్తలు జులూం ప్రదర్శించారు. దీనిపై మరింత సమాచారం మా ఏపీ బ్యూరో చీఫ్ సుబ్బారావు అందిస్తారు. సుబ్బారావు, చెప్పండి, ఆలపాటిని మహిళలు ఎందుకు నిలదీశారు?
Thank you Deepti. ఇది గుంటూరు జిల్లా తెనాలి కాన్స్టిట్యున్సీలో తెనాలి పట్టణంలో జరిగింది. సాయంకాలము కృష్ణ బలిజ సంఘం యొక్క ఆ కృష్ణ బలిజ కులస్తుల యొక్క ఆత్మీయ సమావేశాన్ని తెనాలిలోని కృష్ణ బలిజ సంఘం కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేశారు. అయితే దీనికి ఆ కృష్ణ బలిజ సంఘం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ సంఘీయులందరూ కూడా అక్కడ చేరుకున్నారు. ఆ చేరుకున్న తర్వాత అక్కడికి alapati rajendraprasad రావడంతో ఈ సమావేశము కృష్ణ బలిజ ఆత్మీయ సమావేశమా లేదంటే ఆ ఆలపాటి టీడీపీ అభ్యర్థి తరపున ప్రచార సమావేశం అనేటువంటి ఒక వాదనని, ఒక ప్రశ్నని కొంతమంది మహిళలు లేవదీశారు. అయితే వచ్చారు కాబట్టి స్థానిక ఎమ్మెల్యేగా తాము కూడా ఆయనకు సమస్యలు చెప్పుకుంటాం అనేటువంటి ఆ ధోరణిలో కొంతమంది మహిళలు గట్టిగా మాట్లాడటంతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు మహమ్మద్ కుద్దూస్ ఎవరైతే ఉన్నారో ఆ కుద్దూస్ మహిళ మహిళల పట్ల కొంచెం ఇబ్బందికరంగా మాట్లాడతాము, ఇక్కడ ఇక్కడ ఘర్షణకు వచ్చారనేటువంటి ప్రశ్న ప్రశ్నించడం జరిగింది. అయితే తమ సమావేశంలో, తమ కుల సమావేశంలో, తమ కృష్ణబలి సంఘం సమావేశంలో తాము వచ్చి మాట్లాడుతుంటే తమ పట్ల ఈ విధంగా వ్యవహరించడం తెలుగుదేశం పార్టీ నాయకులు సమంజసం కాదని ఆ మహిళలు కొంచెం తిరిగి తిరగబడి కొంచెం గట్టిగా ప్రశ్నించడంతో అక్కడ కాస్త ఘర్షణగా మారినటువంటి పరిస్థితి. దీంతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ కృష్ణబలి సంఘం యొక్క మహిళల మహిళల పైన దురుసుగా వ్యవహరించడం, ఇదే సమయంలో అక్కడికి Tenali one town M Srinivasarao అక్కడ చేరుకొని ఏదో ఘర్షణ జరుగుతుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆ మహిళల పట్ల ఆ సిఐ శ్రీనివాసరావు అనుసరించినటువంటి వ్యవహార శైలి చాలా అనుచితంగా ఉంది. ఆ మహిళలను కూడా చూడకుండా మహిళల్ని చాలా తీవ్ర స్థాయిలో వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వారిపైకి పిస్టల్ తీసేటువంటి ప్రయత్నం చేశాడు. అంటే వాళ్ళని బెదిరించడం చేశారు. సహజంగా Srinivasarao C I Srinivasarao law and order ప్రాబ్లాన్ని control చేసేటువంటి రెస్పాన్సిబిలిటీ ఆయనకు ఉన్నప్పుడు కూడా ఆయన వ్యవహార శైలి ఆ విధంగా ఉండటంతో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా తమ పైన శ్రీనివాసరావు సిఐ శ్రీనివాసరావు ఈ విధంగా వ్యవహరించడం అక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా చాలా తీవ్రమైనటువంటి మానసిక ఆవేదన కలిగించింది. తాము కేవలము ప్రశ్నించేందుకు ప్రయత్నించిన నేపథ్యంలోనే తమ పైన తుపాకీ తీస్తారని బెదిరిస్తారా, ఇది ఏ రకమైనటువంటి రాజ్యమైనటువంటి ఒక వాదనని ఉన్నటువంటి మహిళలంతా కూడా వినిపిస్తా ఉన్నారు. ప్రజాప్రతినిధి వచ్చినప్పుడు, ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు ఆయన తమ సమస్యలు చెప్పినటువంటి అవకాశం తమకుంది, ప్రశ్నిస్తాము. ఇది ఎన్నికల సమయం కాబట్టి ఖచ్చితంగా తమ సమస్యలు ఎందుకు తీర్చలేకపోయారు ఇప్పుడు అనేటువంటి ఒక వాదనని మేము గట్టిగా అడిగేటువంటి ప్రయత్నం చేస్తాము. ఆ మాత్రానికే తమ పైన పోలీసులు తుపాకులు తీసి కాల్చేంత దురుసుగా ముందుకు వస్తారా? మేమేం నేరం చేశాము? మేమేమన్నా తీవ్రవాదులమా లేకపోతే మేమేమన్నా అక్కడ అసంఘటిత శక్తులు ఉన్నటువంటి ఒక ప్రశ్నని స్థానికంగా ఉన్నటువంటి కృష్ణబలిజ సంఘం మహిళలు లేవనెత్తారు. అయితే సిఐ శ్రీనివాసరావు వాళ్ళని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా వాళ్ళందరూ కూడా పక్కగా నెట్టేసి చాలా దురుసుగా వ్యవహరించి ఆ తర్వాత అక్కడి నుంచి కొంతమందిని అరెస్ట్ చేసి కూడా ఆయన బయటకు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇదంతా చూస్తా ఉంటే కనుక ఈ సంఘటనలో రెండు కోణాలు చూడాలి. ఒక కమ్యూనిటీ సంఘం ఏదైతే ఉందో ఆ కమ్యూనిటీ సంఘం యొక్క ఆత్మీయ సమావేశానికి, ఈ కుల కుల సమావేశాలకి ఇటు పార్టీ నాయకులు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా హాజరు కాకూడదు. ఎన్నికలలో కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి అతీతంగా కూడా ఎన్నికలను నిర్వహించేటువంటి ఏర్పాటు మన రాజ్యాంగంలో ఉంది. ఇటువంటి కృష్ణ బలిజ యొక్క ఆ కులం యొక్క ఆత్మీయ సమావేశంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే ఆలపాటి వెళ్ళటం ఒకటైతే, వెళ్ళిన తర్వాత అక్కడ మహిళల నుంచి ఎదురైనటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయి ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పకుండా ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళపైన తిరగబట్టము, ఆ తర్వాత పోలీసులు వచ్చి మరింత పరిస్థితిని మరింత తీవ్రంగా మార్చేటువంటి పరిస్థితి వస్తుంటే కనుక మొత్తం మీద ఆ తెనాలి కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుంది, అసలు పోలీసులు అధికారుల యొక్క తీరు ఏ విధంగా ఉందంటే ఒక